మంచిది. మనం నిన్నటి దినాన ఓ ప్రాముఖ్యమైన అంశాన్ని మనం ప్రారంభించాం. ఏంటి? దైవ చిత్తం తెలుసుకోవటం ఎట్లు. రెండు విషయాల గురించి మనం విన్నాం. దైవ చిత్తం తెలుసుకోవటానికి ఏడు శ్రేష్టమైన మార్గాలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. ఇంకా కొన్ని ఉన్నాయి, వాటి జోలి నేను వెళ్ళట్లేదు. నిన్నటి దినాన రెండు విషయాలు విన్నాం. ఒకటి, ఊరీము ద్వారా దేవుని చిత్తం తెలుసుకోగలం. ఊరీము వాక్యానికి గుర్తు. రెండవది, తుమ్మీము పరిశుద్ధాత్మకు గుర్తు. ఈరోజు మరో ఐదు విషయాలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆ కాలపు భక్తులు, ఆ కాలపు ప్రవక్తలు ఎలా దేవుని చిత్తాన్ని తెలుసుకునేవారో మరో ఐదు విషయాలు. మూడవది, కలల ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకునేవారు. నాలుగవది, దర్శనాల ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకునేవారు. ఐదవది, ప్రవక్తల ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకునేవాడు. ఆరవది, ప్రార్థనలో దేవుని స్వరం వినుట ద్వారా దైవ చిత్తాన్ని తెలుసుకునేవాళ్ళు. ఏడవది, చీట్లు వేయుట ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకునేవాడు. రైట్. మూడవది ఏం చెప్పాను? కలల ద్వారా. నిజమే, పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ కలల ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచినట్లుగా బైబిల్లో అనేక చోట్ల మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అబీమెలెకు రాజు శారమును తన భార్యగా చేసుకోవాలనుకుంటే అబీమెలెకుకు కలలో దేవుడు ప్రత్యక్షమై, ఇది నా చిత్తం కాదు, శారమ విషయంలో నువ్వు చచ్చిన వాడివి, జాగ్రత్త, ఆ మార్గం గుండా వెళ్ళొద్దు. కల ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరచలేదా? నేనంట, ఒక అన్యుడికే కల ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు. అన్యుడికే బయలుపరిచిన దేవుడు నీకు నాకు బయలుపరచడా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోసేపుకు తన చిత్తాన్ని దేవుడు దేని ద్వారా బయలుపరిచాడు? కల ద్వారా. యోసేపు, నువ్వు ఉదయ నక్షత్రం లాగా ప్రకాశిస్తావు, సూర్య చంద్ర నక్షత్రాదులు నీకు నమస్కారం చేస్తాయి. క్రీస్తులో నీ పన లేచినలో పడుతుంది, తతిమా పనిలో సాగిలు పడతాయి. కల ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరచలేదా? నేను ఎరిగిన ఒక భక్తిపరుడు ఉన్నాడు. ఆయన ఇంట్లో ఏ కార్యం జరగబోతున్నా కల ద్వారా ముందే దేవుడు బయలుపరుస్తాడు. ఆ రోజుల్లో ఆయన ఎక్కడైనా ఒక గేదెను కొనటానికి వెళ్ళి ఆ గేదెను చూసి బాగుంది కొందాం అని అనుకొని సరే ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకుంటాడు. ప్రభా, అది నీ చిత్తమా కాదా, అది నీ చిత్తమా కాదా, నీ చిత్తమా కాదా. ఆ ప్రార్థనలో ఒక రోజు రెండు రోజులు ప్రార్థన చేస్తే ఆ రాత్రి కల్లో ఆ గేదెకు తాడు కట్టి తన ఇంటికి తీసుకొస్తున్నట్లుగా కల్లో దేవుడు చూపిస్తాడు.
ఒకవేళ అది దేవుని చిత్తం కాకపోతే అది కొననట్లుగా దేవుడు దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చేది కాదట. చాలాసార్లు చెప్పాడు ఆయన నాకు. వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఒక స్త్రీ గర్భవతి అయితే స్కానింగ్ తీయకుండానే, డాక్టర్ల దగ్గరికి వెళ్లకుండానే పుట్టబోయేది మగబిడ్డో ఆడబిడ్డో చెప్పేవాడు. ఎట్లా చెప్పేవాడు ఎట్లా చెప్పేవారయ్యా మీరంటే, దేవుడు నాకు బయలుపరిచాడయ్యా, ఎట్లా కలలో చూపించాడయ్యా. ఎస్, చాలాసార్లు దైవ సేవకురాలు జ్యోతమ్మ ద్వారా చాలాసార్లు దేవుడు నాకు కొన్ని విషయాలు చెప్తూ ఉండేవాడు. నాకు పలానా ఇంటి విషయంలో కల వచ్చింది, ఆ ఆ ఇంట్లో ఇదిగో ఈ శుభకార్యం జరగబోతుంది, ఆ ఇంట్లో పలానా జరగబోతుందని చాలాసార్లు తనకు వచ్చిన కలలు నాతో పంచుకున్నప్పుడు వినేవాడిని. కొన్ని రోజుల తర్వాత సరిగ్గా అదే జరిగేది. ఎస్, కల ద్వారా దేవుడి చిత్తాన్ని బయలుపరుస్తాడు. అయితే తస్మా జాగ్రత్త, వచ్చిన ప్రతి కళ దేవుని చిత్తం అనుకోవద్దు. కొన్నిసార్లు భక్తి కలిగిన వాళ్ళకు కూడా కొన్నిసార్లు పనికిమాలిన కళలు వస్తాయి, తలాతోక లేని కళలు వస్తాయి. అయితే ఒక్కటి చెప్తాను, కళలు ఆధారం చేసుకుని దేవుని చిత్తం అని వెంబడించు. మరలా చెప్తాను, కళ వచ్చినా అది ఆ కళ దేనితో కోయిన్సైడ్ చేసుకోవాలి చెప్పండి? ఎంతో కోయిన్సైడ్ చేసుకోవాలి. క్రైస్తవ జీవితంలో సింహభాగం వాక్యానిదే, ప్రధాన భూమిక వాక్యానిదే. వాక్యానికే మనం అగ్రపట్టం కట్టాలి. వచ్చిన ప్రతి కళను పట్టుకొని మనం పరిగెత్తొద్దు. గమనించండి, కొన్నిసార్లు ఏవేవో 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 నిష్ప్రయోజనమైన కళలు వస్తాయి. ప్రతి కళ వాక్యానికి జోడించి వాక్యానుసారమా కాదా అది పట్టుకో. నాలుగవది, దర్శనాల ద్వారా దేవుని చిత్తాన్ని దేవుని పిల్లలు తెలుసుకోగలుగుతారు. కొన్నిసార్లు చూడండి, ఏ దర్శనమైనా ఏ కళ అయినా దేనికి కోయిన్సైడ్ చేయాలి? వాక్యాన్ని కోయిన్సైడ్ చేయాలి. రాజశేఖరయ్య గారు ఒక పర్యాయం చెప్పారు. రాజశేఖరయ్య గారు ఎరిగిన చర్చిలో ఒక యవనస్తుడు అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యగారు నేను ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు నాకు దర్శనం చూపించాడు. ఏమి చూపించాడు రా? మన చర్చికి వచ్చే పలానా అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్లుగా దేవుడు దర్శనం. ఆడు పోయి పోయి అయ్యగారికే చెప్పాడు. ఆడు మీకు తెలుసు కదా అయ్యగారి సంగతి. మగవాటం లేని నిస్వార్థమైన సేవకుడు. ఏం కల ఏం దర్శనం వచ్చిందిరా అంటే, ఫలానా అమ్మాయిని చేసుకున్నట్లు కళ వచ్చింది. నేను పేర్లు మార్చి చెప్తా. ఏం పేరు రా అమ్మాయి పేరు? ఆ అమ్మాయి పేరు ప్రశాంతి అయ్యగారు.
ఆ అమ్మాయి ఏం చదువుకుంటుందిరా? చదువుకోవటం కాదు అయ్యగారు, ఉద్యోగం చేస్తుంది అయ్యగారు. ఏం చదువుకుందిరా అమ్మాయి? పీజీ చదివింది అయ్యగారు. ఏ ఉద్యోగం చేస్తుందిరా అమ్మాయి? స్టాఫ్ నర్స్గా, హెడ్ నర్స్గా ఉద్యోగం చేస్తుంది అయ్యగారు. నువ్వేం చదువుకున్నావురా? పదో తరగతి పదిసార్లు తప్పాను అయ్యగారు అన్నాడు. ఏమైనా దర్శనం వచ్చిందిరా నీకు? ఆ అమ్మాయితో నాకు పెళ్ళైనట్లుగా దేవుడి దర్శనం చూపించాడు, మీరు ఆ అమ్మాయిని పిలిచి మాట్లాడి నాకు పెళ్లి చేయండి అన్నాడు. అప్పుడు అయ్యగారు చెప్పారట, ఒరే నీకు దర్శనం వచ్చింది నిజమే, మరి నీకు వచ్చిన దర్శనం చెప్పాలి చెప్పాలి చెప్పాలి. నేను ఇక్కడ ఆపా, మీకేం వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో రాయండి. అరే నీకు దర్శనం వచ్చిందిరా, మరి నీకు వచ్చిన దర్శనం ఆ అమ్మాయి కూడా రావాలి కదరా అంటే, ఆ అమ్మాయి దర్శనంతో నాకు సంబంధం లేదు అయ్యగారు, దేవుడు చూపించాడు, మీరు ఈ పెళ్లి చేయకపోతే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నట్టు అయ్యగారు అన్నాడు. అప్పుడు అయ్యగారు చెప్పారట, ఒరే మంచిదే మంచిదే, అది దేవుని చిత్తమో కాదు మనకు తెలియాలంటే బైబిల్లో అపోస్తుల కార్యాల్లో పేతురు గారికి దేవుడు మాట్లాడాడు, దర్శనంలో చూపించాడు. ఏమని? కొర్నేలు ఇంటికి వెళ్ళమని. కొర్నేలు ఇంటికి తాను వెళ్ళక మునిపే కొర్నేలుతో దేవుడు మాట్లాడాడు. కొర్నేలు పట్టణంలో చర్మకారుని ఇంట పేతురు అనే ఒక ఆయన ఉన్నాడు, నీ పనివారిలో ఒకరిని పిలి పంపించి ఆ సేవకుడిని పిలిపించుకో అని చెప్పాడు. అంటే ఇక్కడ చూడండి, పేతురికి ఏ దర్శనం వచ్చిందో చెప్పాలి, పేతురికి ఏ దర్శనం వచ్చిందో చెప్పాలి చెప్పాలి. పేతురికి ఏ దర్శనం వచ్చిందో కొర్నేలుకి అదే దర్శనం వచ్చింది. విన్నారా? ఓ పాస్టర్ గారి దగ్గరికి ఇంకో పాస్టర్ గారు వచ్చాడట. అయ్యగారు మేము చర్చి కట్టుకుంటున్నాం, మా చర్చికి ముఖద్వారం టేకు టేకు టే ఏంటది చెప్పండి, టేకు టేకు పెద్ద టేకు తలుపు వేసుకోవాలనుకున్నాం అయ్యగారు. దాని విషయమై ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థనలో దర్శనంలో దేవుడు మిమ్మల్నే చూపించాడు అయ్యగారు, అందుకనే డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చాను అయ్యగారు అని ఊగుతా చెప్తున్నాడంట. ఆ పాస్టర్ గారు మామూలు పాస్టర్ గారు కాదు. ఆయన అన్నాడంట, మరి నీకు దర్శనం ఇచ్చింది దేవుడు నాకు కూడా దర్శనం ఇవ్వాలిగా, అసలు నీకు ఇక ముందు నాకు ఇయ్యాలి కదా, ఎందుకంటే ఇయ్యాల్సింది నేనుగా. ప్రభు బిడ్డలారా, చాలా చోట్ల దర్శనాల చొప్పున మోసం జరుగుతుంది, జాగ్రత్త. దర్శనాల చొప్పున ఇట్లా కళ్ళు మూసుకొని ప్రతిదీ కంటికి ఏది కనబడితే, చీకటి కనపడింది అనుకోండి, నాకు మరీ మీ ఇంట్లో చీకటి ఉందంటది. కళ్ళు మూసుకుంటే చీకటి కాకపోతే ఏం కనపడింది, పిచ్చి మొఖమా.
కనిపెట్టాలి దేవుని దగ్గర. అయితే ఒకటి చెప్తాను, కనపడిన ప్రతి దర్శనాన్ని నమ్మకూడదు. ఈ దర్శనం లేఖనాన్ని ఆధారం చేసుకొని ఉండాలి. మరలా చెప్తాను, క్రైస్తవ జీవితంలో ప్రధాన భూమిక సింహద్వారం దేవుని వాక్యానిదే. క్రైస్తలో తర్వాత ప్రవక్తల ద్వారా దేవుడు దర్ తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. ఎలీషా జీవితంలో ఉన్న దైవ చిత్తం ఏలియా ద్వారా దేవుడు బయలుపరిచాడు. ఎస్. యెహోషువ జీవితం పట్ల ఉన్న దైవ చిత్తం ఎస్ మోషే ద్వారా దేవుడు బయలుపరిచాడు. అలాగే నువ్వు ప్రార్థనలు కనిపెట్టేటప్పుడు దేవుడు తన స్వరం ద్వారా దేవుడు తన స్వరం ద్వారా దేవుడు మాట్లాడతాడు. నేను ఒకసారి విన్నాను, ఒక గొప్ప దైవజనుడు అలా ప్రార్థనలో ఉంటా ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడట. పలానా వీధి దగ్గరికి వెళ్ళు, పలానా చోటకు వెళ్ళు, పలానా చోట దేవుని వాక్యం ప్రకటించు, వాక్యం ప్రకటించు అంటే, ప్రభువా ఈ వీధిలో ఎంత మధ్యరాత్రి ఎవరుంటారు? మొత్తానికి వెళ్ళాడు దేవుని స్వరానికి లోబడి. అక్కడ నిలబడి వాక్యం ప్రకటిస్తున్నాడు. దేవుడు చెప్తున్నాడట, నా కుమారుడా అంటే ఇలా మాట్లాడమని, నా కుమారుడా ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు? సావుకో. కల్వరిలో యేసుక్రీస్తు వారు నీ కొరకు మరణించారు, ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన రక్తంతో కడగబడు, నీ పాపాలన్నీ ఒప్పుకో, ఒక అద్భుతమైన జీవితం దేవుడు నీకు ఇస్తాడని నడివీధిలో అర్ధరాత్రి పూట ఎవరు లేని స్థలంలో దేవుని వాక్యం ప్రకటిస్తా ఉన్నాడు. ఏడవకు నా కుమారుడా, నీ కొరకే దేవుడు కల్వరిలో తన ప్రాణాన్ని దారపోశాడు, నీ పాప శాపాన్ని దేవుడు కొట్టేస్తాడు, నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడని కేకలు వేస్తా చెప్తున్నాడట. దేవుని ఆత్మ చెప్పు చెప్పు అని పురికొల్పుతూ ఆ స్వరం వినిపిస్తున్నాడు. ఎవరూ లేరు, వాక్యం చెప్తా ఉన్నాడు. వాక్యం చెప్పి ముగించే లోపు ఇక ప్రార్థన చేద్దామని అలా ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి రానే వచ్చాడు. కాళ్ళ మీద పడ్డాడు, వెక్కి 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 ఏడుస్తూ ఏడుస్తున్నాడు. ప్రార్థన చేస్తున్న దైవజనుడు ప్రార్థన ముగించి చూశాడు. ఏటి బాబు ఏడుస్తున్నావు? అయ్యా నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నానయ్యా, మీ ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు అయ్యా, దేవుడు నన్ను బ్రతికించాడు మీ వాక్యం. అక్కడికక్కడే మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకొని ప్రభు కొరకు ప్రారంభించాడు. ఆయన మెల్లనైన స్వరం వినగలిగే కృప దేవుడిచ్చునుగాక. చివరిది చీట్లు వేసి చీట్లు వేసి అయితే గమనించండి, ఇది అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం వరకే ఉంది. ఆ తర్వాత చీట్లు వేసే ప్రక్రియ కొత్త నిబంధనలో లేదు.
చీట్లు వేసి దేవుని చిత్తం తెలుసుకుంటారు. సో ఈ ఏడు శ్రేష్టమైన మార్గాల ద్వారా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుని చిత్తాన్ని తెలుసుకున్నారు. ఇక్కడ ఒక ముగింపు మాట చెప్పి నేను ముగిస్తాను. అసలు దేవుని చిత్తం ఎందుకు తెలుసుకోవాలి? దేవుని చిత్తం మనం తెలుసుకుంటే దేవుని చిత్తం మనకిచ్చే ఐదు రకాలైన ఆశీర్వాదాలు. రేపు మన దివ్యమైన వాక్యాన్ని వినబోతున్నాం. ఈరోజు నిన్న ఏడు విషయాలు విన్నాం. దేవుని చిత్తమే ఎన్ని మార్గాల గుండా తెలుసుకోగలుగుతాం చెప్పండి? ఏడు మార్గాల గుండా. ఒకటి వాక్యం ద్వారా, రెండు పరిశుద్ధాత్మ ద్వారా, మూడు కళ ద్వారా, నాలుగు దర్శనాల ద్వారా, ఐదు ప్రవక్తల ద్వారా, ఆరు స్వరం ద్వారా, ఏడు చీట్ల ద్వారా. క్రొత్త నిబంధనలో చీట్లు లేవు. పరిశుద్ధాత్మ నడిపింపు, వాక్యం. దేవుడు ఆ రీతిగా ఆయన చిత్తానుసారంగా అడుగులు వేయుట దేవుడు మనకు నేర్పునుగాక.